ఇవాళ ఏసే వస్తారు, అన్ని ఏర్పాట్లు చేయాలి. రంగమ్మ!
ఏమమ్మగారు?
ఇవాళ ఏసే వస్తున్నారు, దానికి జీవ కిరీటం కోసం పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తున్నారు. వాళ్ళ కోసం కాఫీలు టీలు అన్ని రెడీగా చేసి ఉంచు.
నాకు లేదా అండి జీవ కిరీటం?
నీకెందుకు, పోయి పని చేసుకోపో.
రౌండ్ అయ్యి, మొత్తం రౌండ్ అయ్యి, ఏం కాదు.
ఎవరు మీరు?
నేను సీఎం జగన్ని.
ఏం కావాలి మీకు?
జీవ కిరీటం. ఏసై వచ్చాడా?
ఏసై ఇంకా రాలేదు, ఏసై వచ్చిన తర్వాత పిలుస్తాం.
ఇదిగో అట్లా.
ఎవరు మీరు?
చంద్రబాబు నాయుడు.
ఏం కావాలి మీకు?
జై కిరీటం.
జీవ కిరీటమా? ఏసై ఇంకా రాలేదు, ఏసై వచ్చిన తర్వాత ఇస్తాం.
అలాగే.
అలాగే.
ఏసై వచ్చాడా? ఎవరు మీరు?
నేను సైంటిస్ట్ని ప్రపంచానికి.
ఏసై ఇంకా రాలేదు, ఏసై వచ్చిన తర్వాత పిలుస్తాం, వెళ్ళండి.
ఓకే.
ఎవరు మీరు?
నేను ఈ దేశానికి ప్రధానమంత్రి మోడీని.
ఏం కావాలి మీకు?
జీవ కిరీటం కోసం చేసి వచ్చాడా?
ఏసై ఇంకా రాలేదు, ఏసై వచ్చిన తర్వాత పిలుస్తాం, వెళ్ళండి.
సరే.
ఎవరు మీరు?
నేను పివి సింధుని.
ఏం కావాలి మీకు?
నాకు ఏసై వచ్చాడా?
ఏసై ఇంకా రాలేదు, మీకేం కావాలి?
జీవి కిరీటం.
ఏసై ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత పిలుస్తాం, వెళ్ళండి.
స్టైల్గా వస్తుంది మరి.
నడుము తిప్పుకోండి రా.
ఎవరు మీరు?
గీతు అంబానీ.
గీతు అంబానీ.
చేతులు తీయ.
ఏం కావాలి మీకు?
నాకు ఏసై వచ్చాడా?
ఏసై ఇంకా రాలేదు, మీకేం కావాలి?
నాకు జీవి కిరీటం కావాలి.
ఏసై ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత పిలుస్తాం.
అలాగే.
ఆవిడ హడావుడి.
త్వరపడి. ఇదే జీవ కిరీటం.
యాక్షన్ అన్నా.
మీరేనా ఏసయ్య?
అటు తిరుగు.
జగన్ సార్, ఇటు తిరగండి సార్.
మీరేనా ఏసయ్య? జీవ కిరీటం తెచ్చారా? నాకే కావాలా జీవ కిరీటం? ఏంటేం మాట్లాడుతుంది? సరే, ఏమైతే.
Next next Chandrababu Naidu.
Next.
Next next సైంటిస్టా? ఇదిగో.
ఏసయ్యా, మీరు ఏసయ్యనా?
నాకు జీవ కిరీటం కావాలి. ఏం మాట్లాడతా?
నెక్స్ట్.
యేసయ్యా, నాకు ఆ జీవ కిరీటం నాకే కావాలి. నేను పెద్ద సైంటిస్ట్ ఈ ప్రపంచానికి. ఏం మాట్లాడలేదు?
గట్టి మాట్లాడు. కెమెరాకి వెళ్ళి చూడండి, ముఖం ముఖం కెమెరాకి పెట్టండి.
మీరేనేసయ్యా? జీవ కిరీటం తెచ్చారా? అది నాకే కావాలి, అది నాకే కావాలి. ఏం మాట్లాడితే?
నెక్స్ట్ సింధు, సింధు. అందరు రావాలి సింధు. రెండోది.
నువ్వేనా ఏసయ్యా? నాకే కావాలి ఆ జీవి కిరీటం.
ఏం మాట్లాడారు?
ఏంది మాట్లాడవు? ఏసంటే మీరేనా? జీవి కిరీటం తెచ్చారా? అది నాకే కావాలి. ఏం మాట్లాడవేంటి? ఏం మాట్లాడవేంటి? ఏస అంటే మీరేనా? నాకే కావాలా జీవి కిరీటం. ఏంటి ఏం మాట్లాడు?
నేను ఇంటి ఓనర్ని.
వెళ్ళు. రమ్మా.
ఏసయ్యా, మిమ్మల్ని చూశాను, నాకు అదే చాలు, నా జీవితం ధన్యమైపోయింది.
అమ్మా, ఈ జీవ కిరీటం నీకే, ఇది నీకోసమే ఉన్నది.
యేసయ్యా, ఏంటి మాకు ఇవ్వకుండా పని మనిషి
పని మనిషి.
మీ అందరి దగ్గర తగ్గింపు జీవితం లేదు, కానీ ఈ పని మనిషి దగ్గర తగ్గించుకొని మిమ్మల్ని చూసే భాగ్యం దొరికిందని అడిగింది కాబట్టి నేను ఆమెకి ఇచ్చా. మీరందరు మీ డబ్బుని చూసి మీ ఘనతను చూసి వచ్చి జీవ కిరీటం అడిగారు, అందుకే నేను మీకు ఇవ్వాల.
అయిపోయిందా?
అయిపోయింది. బెంజమిన్ స్టూలు.